ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ బాబా గారి ఆశీస్సుల వలన అందరూ బాగుంటారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారో, ఎలాంటి సందేశాలను పంపబోతున్నారో, ఎలాంటి హెచ్చరికలను జారీ చెయ్యబోతున్నారో బాబాగారి మాటల్లోనే విని తెలుసుకుందామండి. బిడ్డ జాగ్రత్త, నీ కుటుంబం చెల్లాచెదురు కాబోతోంది. పచ్చని సంసారంలో చిచ్చు రేగబోతోంది తల్లి. సంతోషంగా ఉన్న సంసారంలో చీలికలు రాబోతున్నాయి. నీ తాళి బంధం కూడా నీకు దూరంగా వెళ్లే సూచనలైతే కనిపిస్తున్నాయి. జాగ్రత్త తల్లి. ఈ క్షణం నిర్లక్ష్యం చేశావంటే తర్వాత పరిస్థితులు నా చెయ్యి కూడా దాటిపోతాయి. తర్వాత నేను కూడా ఏమీ చెయ్యలేను అంటూ బాబాగారు ఒక ముఖ్యమైనటువంటి నిగూఢమైనటువంటి ఒక సందేశాన్ని పంపుతూ హెచ్చరిస్తున్నారండి బాబాగారు. మరి అదేంటో బాబాగారి మాటల్లోని విని తెలుసుకునే ముందు నన్ను చాలామంది అడుగుతున్నారండి, అక్క ప్రాబ్లమ్స్తో విసిగిపోయి ఉన్నాము, మీకు తెలిసినటువంటి గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి phone number nine triple six nine eight seven triple two. ఎటువంటి సమస్యనైనా చిటికలో పరిష్కరించి చేస్తారండి. అది ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి వారి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే చెప్పి సాల్వ్ చేసుకోండి. బిడ్డ, ఈ క్షణమే జాగ్రత్త పడి తీరాలి తల్లి. నీ సంసారం చిక్కుల్లో పడబోతోంది, కుటుంబం ముక్కల కాబోతోంది, కొన్ని బంధాలు కూడా చిన్న భిన్నం కానున్నాయి. సంతోషంతో ఆనందంతో ఉన్న ఇల్లు కాస్త ఏడుపులతో కళాకాంతులు లేకపోయే సూచనలు కనిపిస్తున్నాయి. కమ్మటి నీ సంసారంలో కలతలు రాబోతున్నాయి. ఆ కలతలు కలహాల కారణంగా బంధాలు దెబ్బతింటాయి. ఆఖరికి నీ తాళి బంధం కూడా నీకు దూరం అయ్యే ప్రమాదం ఉంది బిడ్డ. నువ్వు ఇప్పుడే జాగ్రత్త పడి సంసారాన్ని, నీ కుటుంబాన్ని, నీ తాళి బంధాన్ని కాపాడుకో తల్లి. ఇంట్లో చీటికి మాటికి గొడవలు, ఊరికేనే అనవసరంగా గొడవలు రావటం, చిన్న మాట కాస్త పెద్ద అరుపుల దాకా వెళ్ళటం, మామూలుగా మాట్లాడిన మాట కాస్త గొడవకు దారి తీయటం, ఒకరిని చూస్తే ఒకరికి చిరాకు, కోపం, ముఖం తిప్పేసుకోవటం, ఒకరంటే ఒకరికి గౌరవం లేకపోవటం, ముఖ్యంగా ప్రేమలు లేకపోవటమే, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటమే వీటన్నింటికీ కారణమని అర్థం చేసుకో తల్లి. అలా అర్థం చేసుకోకపోగా అనుమానాలు, అపార్థాలు, సూటిపోటి మాటల వలనే కుటుంబంలో కలహాలు, గొడవలు మొదలయ్యి అది కాస్త విడిపోయేదాకా వెళ్తుంది బిడ్డ. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం జాగ్రత్తగా విను. వీటన్నింటి వల్ల మొదటిగా డిస్టర్బ్ అయ్యేది భార్యాభర్తల బంధమే. వాటి ప్రభావం ముందుగా భార్యాభర్తల మీద పడుతుంది. అది కాస్త విడిపోయేదాకా వెళుతుందని గుర్తుంచుకో తల్లి. తల్లి, నువ్వు కలియుగంలో ఉన్నావు. కలి ప్రభావం మనస్సు మీద ఎక్కువగా ఉంటుంది. ఆ కలి ప్రభావం కారణంగా ప్రతి మనిషిలోనూ కోరికలు అంటే కామ, క్రోధ, మద మాత్సర్యాలు ఎక్కువగా అయిపోతున్నాయి. వీటి కారణంగానే నువ్వు అతలాకుతలం అయిపోతున్నావు. వాటి చేతుల్లో బందీ అయిపోయి వాటి మాయలో పడి ఏం చేస్తున్నావో అర్థం కాని స్థితిలో ఇవన్నీ ఇలా చేసేస్తున్నావు బిడ్డ. మనిషి అంటే లెక్కలేదు, కుటుంబం అంటే లెక్కలేదు, నేనే అన్న అహంకారం, నాదే గెలవాలి, అంతా నేనే, నేను చెప్పినట్లే జరగాలి, అందరూ నడుచుకోవాలి అని అహంకారంతో బతికేస్తున్నావు తల్లి. ఒక్కోసారి ఎలా ఉంటుందంటే బిడ్డ, అనటానికి వినటానికి అది ఒక చిన్న మాటే, కానీ ఆ మాట కాస్త నీ బంధం నడుమ చిలికి చిలికి గాలివానలా మారిపోతోంది. ఎవరికి వారు తగ్గటం లేదు, ఓపిక పట్టటం లేదు. ఆ ఏముందులే అన్నది నా మనిషే కదా, నా వాళ్లే కదా అని ఓర్చుకోవటం లేదమ్మా. ఏ మాత్రం మాట పడటానికి మనసు అంగీకరించటం లేదు. మాట పడటానికి ఏమాత్రం ఎవ్వరూ సిద్ధంగా లేరు తల్లి. అహంకారమే వీటన్నింటికీ కారణం తల్లి. వీటి వల్ల నీ కుటుంబంలో ఐకమత్యం, బాండింగ్ అనేది లేకపోవటం, నీ కుటుంబం విడిపోయే స్థితికి వచ్చిందమ్మా. ఆఖరికి నీ భర్త నిన్ను అర్థం చేసుకోవటం లేదు, నీ మాట లెక్క చేయటం లేదు. నువ్వు కూడా అంతే బిడ్డ, నువ్వేం తక్కువ కాదు, నువ్వు కూడా అలానే ఉన్నావు, నేనెందులోనూ తక్కువ కాదు అంటూ నీ భర్త మీదికే వెళ్తున్నావు, నీ భర్త మీదనే గయ్యమంటూ లేస్తున్నావు. నీ భర్త అంటే కూడా గౌరవం లేదు, అత్తామామలు అన్న భయం భక్తి లేదు. మీ అందరి ప్రవర్తన వలన నీ బిడ్డలు ఎటూ కాకుండా నలిగిపోతున్నారు. నీ బిడ్డలను ఎప్పుడైనా నువ్వు గమనించావా తల్లి? మీ గొడవల్లో ఏమైపోతారోనని బిక్కు బిక్కుమంటూ దీనంగా మీ వైపు చూస్తూ అలా గోడకు అతుక్కుపోయి నిలబడి ఉంటారు నీ బిడ్డలు. గమనించావా ఎప్పుడైనా? ఒక్కసారి నీ గొడవలప్పుడు ఆ బిడ్డలను ఒక్కసారి గమనించు తల్లి. అవి పసి మనసులమ్మా. వాటిని మీ గొడవలు, మాటలు, ప్రవర్తన కారణంగా ఆ పసి మనసులను గాయం చేసి ఛిద్రం చేసేయకు తల్లి. వాటి మీదే నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. ఎంత ప్రశాంతమైన వాతావరణంలో పెరిగితే ఆ బిడ్డలు అంత ప్రశాంతంగా ఉన్నతంగా ఎదుగుతారు. ఈ ఒక్క మాట ఎప్పుడు గుర్తుంచుకో బిడ్డ.
పిల్లవాడు, తల్లి, తండ్రి, భార్య, భర్త, కొడుకు, పిన్ని, బాబాయ్, ఈ బంధం, బంధుత్వం అన్నీ కాలక్రమేణా కాలగర్భంలో కలిసిపోతున్నాయి తల్లి. ఇలాంటి కారణాల వల్ల ప్రేమను కోల్పోతూ, ప్రేమకు దూరం అవుతూ, నమ్మకానికి దూరం అవుతూ, నమ్మకాన్ని పోగొట్టుకుంటూ, అనుమానాలతో, అపనమ్మకాలతో సంసారాన్ని, కుటుంబాన్ని ఛిద్రం చేసుకుని నాశనం చేసేసుకుంటున్నారు. అలాంటి నా బిడ్డలందరికీ ఒక అత్యద్భుతమైనటువంటి ఒక మంత్రం, ఆ మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారం కూడా ఇవ్వబోతున్నా తల్లి. నేను చెప్పినట్లు చేసి నీ కుటుంబాన్ని, నీ తాళి బంధాన్ని చేజార్చుకోకుండా నిలబెట్టుకో, కాపాడుకో అంటున్నారండి బాబాగారు. తల్లి, ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం ఏదైతే ఉందో అది భార్యాభర్తలకే కాకుండా కుటుంబ సభ్యుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగేలాగా, సఖ్యత కలిగేలాగా చేస్తుంది, ప్రేమించే గుణాన్ని ఇస్తుంది. అలాంటి ఒక చక్కటి మంత్రాన్ని ఈరోజు నీకు నేను ఇవ్వబోతున్నా బిడ్డ. ఒకవేళ దూరమైన బంధాలు ఉంటే కూడా ఈ మంత్రం నామజపం వలన, నామస్మరణ వలన, ఈ చక్కటి పరిష్కారంతో దూరమైన బంధాలు కూడా దగ్గరవుతాయి బిడ్డ. అంతటి శక్తి ఉందమ్మా ఈ చక్కటి పరిష్కారానికి. బిడ్డ జాగ్రత్తగా మంత్రాన్ని రాసుకో తల్లి, చెప్తున్నా. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఓం శ్రీ సాయి ప్రేమమూర్తయే నమః. ఈ నామస్మరణ రోజుకి నూట ఎనిమిది సార్లు డెబ్బై రోజులు చెయ్యాలి బిడ్డ. ఈ నామస్మరణ చేస్తూ అలాగే ఏడు తమలపాకులకి తేనె రాసి బాబా గుడిలో దుని చుట్టూ పది ప్రదక్షిణలు వేసి నీ కోరికను సంకల్పంగా చెప్పుకో తల్లి. బాబా తండ్రి, మా భార్యాభర్తల బంధం, కుటుంబ బంధం బాగుండాలి, ఎప్పుడూ బలంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, ఏ కారణాల చేతను మేము ఎప్పుడూ విడిపోకూడదు, ఎప్పుడూ బాగుండాలి అని కోరిక ఏదైతే ఉందో దాన్ని మనసులో చెప్పుకొని ఆ ఏడు తమలపాకులను దునిలో వేసిరా తల్లి. ఇలా రోజుకి నూట ఎనిమిది సార్లు నామస్మరణ చేస్తూ ఏడు గురువారాలు ఏడు తమలపాకులకు తేనె రాసి పది ప్రదక్షిణలు దుని చుట్టూ పది ప్రదక్షిణలు చేసి దునిలో వేసి రావటం పూర్తయ్యే లోపు నీకు నీ భర్తకు మధ్య గొడవలు సద్దుమణిగి అన్యోన్యంగా ఉంటారు. నీ కుటుంబంలో రేగిన అనుమానాలు, అలజడులు తగ్గిపోయి ఒకరంటే ఒకరికి ప్రేమ కలిగి అందరూ ప్రేమగా, ఆప్యాయంగా, అభిమానంగా ఉంటారు. బిడ్డ, నా తత్వమే ప్రేమతత్వం కదా తల్లి. నా కథల్లోనూ సచ్చరిత్రలోనూ అదే చెప్పానమ్మా నేను. భార్యాభర్తలు ఒకరినొకరు ఒకరికి ఒకరు గౌరవించుకోండి, కుటుంబాన్ని గౌరవించండి అని చెప్పా. అప్పుడే అందరూ అన్ని కుటుంబాలు బాగుంటాయి బిడ్డ.
అంటూ ఈరోజు వీడియోలో బాబాగారు ఒక చక్కటి సందేశంతో పాటు, ఒక చక్కటి మంత్రంతో పాటు ఒక చక్కటి పరిష్కారాన్ని కూడా అందించారండి ఈరోజు బాబాగారు. మీకు కూడా ఎవరికైనా ఇలా భార్యాభర్తల్లో, కుటుంబ సభ్యుల్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బాబాగారు చెప్పినట్లు చేసి మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో సంతోషాలను నింపుకోవాలని, అలా అనుగ్రహించేలా చెయ్యమని బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.